Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మదా అయితే వల్లి నిజ నిజస్వరూపం మొత్తం సాక్ష్యాలతో సహా బయట పెడతానని, ఇక ఈ రోజు నుంచి కూడా ఆ వల్లి ఏ ఆ నర్మదా ఏం చేస్తుందా అని అనుక్షణం నిద్ర లేకుండా టెన్షన్తో ఉంటావని ఇక నర్మదా అయితే వల్లికి ఛాలెంజ్ చేస్తుంది. ఇంకా వల్లి నర్మదా ఏం చేస్తుందా అని భయంతో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా ఒకరికొకరు గొడవ పడుతూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే, ఏయ్ ఇంతవరకు నువ్వేం చెప్పినా చేశాను, ఇక నా వల్ల కాదే, నాకు ఓపిక లేదే అని చెప్పి ఇక ధీరజ్ అంటుంటే, అదేంటి నా బాధ్యత నీదే అన్నావు, ఇదేనా నువ్వు చూపించే బాధ్యత అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని ఒక ఆట ఆడుకుంటుంది. ధీరజ్ చూడు, ఏదో నోరు జారి నోరు జారి నిన్ను వస్తువు అన్నాను, అది ఏ సందర్భంలో అన్నానో కాస్త అర్థం చేసుకో, చూడు నన్నులా టార్చర్ చేయకే, నీకు దండం పెడతాను అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ధీరజ్ తనని బ్రతిమలాడుతుంటే తనకి సరదాగా అనిపించి తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో వల్లి అయితే తన నగలన్నీ తీసి ఇంకా బ్యాగ్లో పెడుతుంది. ఎవ్వరికీ చెప్పకుండా సైలెంట్గా బయటికి వెళ్తూ ఉంటే వేదవతి వల్లి అని పిలవడంతో ఒక్కసారిగా వల్లి ఉలిక్కి పడుతుంది. అత్తయ్యగారండి, ఏటండి ఏమైనా పనుందా అని చెప్పి భయంగా అడుగుతూ ఉంటే ఇంతలో నర్మదా ప్రేమ అక్కడికి వచ్చి, ఏంటి బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు, ఇంతకీ ఆ బ్యాగ్లో ఏముంది అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మదా ఇద్దరు కూడా సారీ ఆ ప్రేమ నర్మదా ఇద్దరు కూడా వల్లిని అడుగుతూ ఉంటారు. అలాగే వేదవతి కూడా, అవునమ్మా ఎవ్వరికీ చెప్పకుండా బ్యాగ్తో ఏదో తీసుకెళ్తున్నావు, నువ్వు కొత్త రూల్ పెట్టిన సంగతి మర్చిపోయినట్టున్నావు, ఇంట్లో ఎవరన్నా ఎక్కడికన్నా వెళ్తే చెప్పి వెళ్ళాలి అని చెప్పావు కదా, మరి అది నీకు వర్తించదా అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటే ఇక పక్కన ఉన్న నర్మద వర్తించదేమో, అందుకే ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఇక నర్మద కూడా వల్లిని వెటకారంగా మాట్లాడుతుంది. ఇక వల్లి అయితే, చూడండి మీరు బయటికి వెళ్ళేవాళ్ళు కాబట్టి మీకు ఆ రూల్ ఉపయోగపడుతుంది, అంతేగాని నాకు కాదు, అయినా నేను చెప్పింది నాకే చెప్తారేంటి అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళ మీద చిరాకు పడుతూ ఆ బ్యాగ్లో ఉన్న నగలు ఎక్కడ వాళ్ళు చూసేస్తారేమో అని భయపడుతూ ఉంటుంది. ఇక వల్లి, చూడమ్మా వాళ్ళతో నీకెందుకు గాని నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, అది అది అత్తయ్య గారండి మరేమోనండి అని అంటుండగానే ఇక అక్కడికి ఆనంద ఆనందరావు వస్తాడు. ఆనందరావును చూసిన వేదవతి, అన్నయ్య గారు మీరా, రండి కూర్చోండి అని అంటుంటే, అయ్ బాబాయ్ అదేం లేదండి అత్తయ్య గారు, నాన్నగారు నా కోసమే వచ్చారు. నాన్నగారండి ఇదిగోండి ఆ రోజు మీరు మా ఇంట్లో మర్చిపోయిన బ్యాగు అని చెప్పి ఇక వల్లి అయితే ఆ బ్యాగ్ని ఆనందరావుకి ఇస్తుంది. ఒక్కసారిగా వేదవతి, మరి చెప్పచ్చు కదమ్మా బ్యాగ్ ఏంటి అని అడిగితే చెప్పకుండా అలా సైలెంట్గా చూస్తుంటే ఏమైందా అనుకున్నాం. ఆ బ్యాగ్లో ఏముంది, అంత ఇంపార్టెంట్ పని వస్తువులున్నాయా, పని కట్టుకుని మరీ వచ్చారు అని చెప్పి ఇక నర్మదా అయితే ఆనందరావుని అడుగుతూ ఉంటే ఆనందరావు, అయ్ బాబాయ్ ఇదేంటిది, ఇక్కడ ఇరుక్కుపోయేలా ఉన్నాను, అమ్మడేమో నగలు తీసుకెళ్తానికి రమ్మని ఫోన్ చేసింది, కానీ ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారని ఒక మాట కూడా చెప్పలేదు. ఆవిడగారుంటే అలా వీళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి మేనేజ్ చేసేది, కానీ వీళ్ళతో నాకు మాట్లాడడం కూడా శాత కాదే అని చెప్పి ఇక ఆనందరావు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ప్రేమ, అక్క అక్క ఇతన్ని ఎక్కువగా ఏమీ అడగమాకు, తప్పించుకునే అవకాశం ఉంది, వీళ్ళని ఫాలో చేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకి తెలుస్తుందని మనం అనుకున్న సంగతి మర్చిపోయినట్టునో అని చెప్పి ప్రేమ అయితే వల్లి ప్రేమ అయితే నర్మద దగ్గరగా లాగి నర్మద చెవులో గుసగుసలాడుతుంటే వల్లి, అయ్ బాబాయ్ ఏటిది వీళ్ళు ఇట్టా గుసగుసలాడేసుకుంటున్నారు, కొంప తీసి నాన్నారికి నేనిచ్చింది నగలన్న సంగతి వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి, దానికోసం వీళ్ళేదో ప్లాన్ చేసేస్తున్నారా ఏంటి అని అనుకుంటూ వల్లి చెవుని పెద్దగా చేసుకుని ఇంకా దగ్గరగా పెడుతుంది. సూడు సూడు వల్లి సెల్ వల్లి అక్కాయ్, మేమేమి నీకులాగా సాడీలు చెప్పుకోవట్లేదులే. నా ప్రేమ తన క్లాస్లో జరిగిన ఏదో చిన్న ఇన్సిడెంట్స్ చెప్తుంది అని చెప్పి నర్మదా అయితే అచ్చం ప్రేమలా మాట్లా వల్లీలా మాట్లాడుతూ వెటకారం చేస్తుంది. ఇక వల్లి అయితే, చూసారా చూసారా అత్తయ్య గారు నా భాష గురించి వీళ్ళు ఎట్టా వెటకారంగా మాట్లాడుతున్నారో అని అంటుంటే ఇక వేదవతి, వాళ్ళ గురించి నువ్వేం పట్టించుకోకు, అయినా మీ నాన్నగారిని అలాగే నిలబెట్టేసి మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇంకా ఆనందరావు అయితే, పర్వాలేదు సెల్లెమ్మా, నాకు అర్జెంటు పనుండ పనుండది, నేను బయలుదేరాలి, అమ్మడు ఎల్లొస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆనందరావు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వల్లి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య ఎవరు చూడలేదు అని చెప్పి ఇక వల్లి ఊపిరి పీల్చుకొని వాళ్ళ నాన్నని తొంగి తొంగి చూస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా, అత్తయ్య మాకు కాస్త పనుంది అని చెప్పి వాళ్ళిద్దరూ బయటకెళ్తుంటే, అయ్ బాబోయ్ ఇదేంటిది వీళ్ళు ఇప్పుడు బయటకెళ్తున్నారు అని చెప్పి ఇంకా వల్లి అయితే వాళ్ళని వెళ్లకుండా ఆపేస్తుంది. చూడండి, ఉదయం నువ్వు కాలేజ్కి వెళ్ళాలి కాలేజ్ నుంచి వచ్చేసావు, అలాగే నువ్వు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసావు, మరి మళ్ళీ ఇద్దరు ఏ పని మీద బయటకెళ్తున్నారు? ఎక్కడికైనా వెళ్ళాలంటే చెప్పాలన్న సంగతి మీకింతకు ముందే చెప్పాను, కానీ ఇట్టా చెప్పా చేయకుండా వెళ్ళిపోతే నేను ఊరుకుంటానా ఏంటి అని చెప్పి వల్లి అయితే ఇక వాళ్ళిద్దరినీ వెళ్లకుండా ఆపేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి వల్లితో, సుడక్కై మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, ఊరికే వీధి చివరి దాకా వెళ్ళొస్తాం, అత్తయ్య గారు ఇందాక కాయగూరలు లేవు అన్నారు, వాటిని తీసుకుని వస్తాం అని అంటుంటే దానికి వల్లి, ఓ కూరగాయలా, అయితే నేను కూడా మీతో వస్తాను, నాకు కూడా ఒక్కదాన్ని ఇంట్లో బోరు కొట్టేస్తుంది అని చెప్పి ఇక వల్లి కూడా వాళ్ళతో వస్తానని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ నర్మద వైపు చూస్తుంది. నర్మద, చూడు, ఇప్పుడు కనుక మనం దీన్ని తీసుకెళ్ళకపోతే ఖచ్చితంగా దీనికి మన మీద డౌట్ వచ్చేస్తుంది, తర్వాత వీళ్ళ గుట్టేమి మనకి తెలియకుండా జాగ్రత్త పడుతుంది అని చెప్పి నర్మద అయితే ప్రేమతో ఈసారికి వదిలేద్దాం, కానీ మనకెలాగో వాళ్ళ నాన్న ఎక్కడ టిఫిన్ అమ్ముతాడో తెలుసు కదా, అక్కడి నుంచి ఫాలో చేద్దాం అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్పడంతో ప్రేమ కూడా సరే అక్కాయ్ వెళ్ళి కూరగాయల సంచి తీసుకురా, కూరగాయలు సంచిలో వేసి తీసుకురావాలి కదా అని వెటకారంగా వల్లితో మాట్లాడుతుంటే, అమ్మా మీరిద్దరూ కలిసి మా నాన్నారిని ఫాలో చేసి మా ఇల్లు ఎక్కడుందో కనిపెట్టేయాలని చూస్తున్నారని నాకు అర్థమైపోయిందిలే అని తన మనసులో అనుకుంటుంది. ఇక వల్లి అయితే కాయగూరల బ్యాగును తీసుకుని నర్మదా ప్రేమని చెరొక చంకకి చేతిని వేసుకుని బయలుదేరుతుంది. ఇక వేదవతి అయితే వీళ్ళిద్దరూ వీళ్ళ ముగ్గురు ఇలా సంతోషంగా కలిసుంటే చూడటానికి చాలా బాగుంది, కానీ ఈ వల్లి ఏంటో ఒక్కొక్కసారి ఒక్కో రకంగా మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు కూడా వాళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళడం చూసి తన మనసులో చాలా సంతోషిస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంకా ఆనందరావు అయితే కూతురిచ్చిన నగల్ని ఒక తాకట్టు షాప్లో తాకట్టు పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ ఆ నగలని చూస్తాడు. ఆ నగలు చూసి ఇదేంటి, ఇవి ప్రేమ నగల్లా ఉన్నాయే అని చెప్పి ఇక విశ్వక్ అక్కడికొచ్చి, ఏయ్ ఆగు, ఈ నగలు నీకెక్కడివి అని చెప్పి ఆనందరావుని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా ఆనందరావు విశ్వక్ని చూసి కంగారు పడతాడు. ఏయ్ ఏంటి కంగారు పడుతున్నావు, నిన్ను నిన్ను ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి ఇక విశ్వక్ అయితే ఆనందరావుని ఎగాదిగా చూస్తాడు. ఇంకా ఆనందరావుని ఉన్న పలంగా సేనాపతి అక్కడికొచ్చి, విశ్వక్ ఏంట్రా ఇంకా వాడు డబ్బులు ఇవ్వలేదా అని అంటుంటే, నానా ఈ నగలు ప్రేమ నగల్లా ఉన్నాయి అని చెప్పి ఆ నగలని ఇక సేనాపతికి చూపించడంతో ఒక్కసారిగా సేనాపతి నగలు చూసి షాక్ అయిపోతాడు. ఇవి ప్రేమ నగలే, కానీ ఇక్కడికి ఎలా వచ్చాయి అని అంటుంటే ఇక ఆనందరావు, మీరు ఊరుకోండి, ఇవి మీ అమ్మాయి నగలు అంటున్నారేటి? ఇవి మా అమ్మాయి నగలు, అయినా ఒకేలాంటివి ఒక్కరికే ఉంటాయా ఏటండి, చాలామందికే ఉంటాయి అని చెప్పి ఇక ఆనందరావు అయితే సేనాపతితో మాట్లాడుతుంటే సేనాపతి, లేదు ఇవి నా కూతురికి మాత్రమే ఉన్నాయి, ఎందుకంటే ఈ నగలు నేను స్పెషల్గా చేయించాను, వీటిపైన ఇదిగో సేనాపతి ఆర్నమెంట్స్ అని మా షాప్ నేమ్ కూడా ఉంది అని చెప్పి ఇక ఆ నగని వెనక్కి తిప్పి దాని మీద పేరుని చూస్తాడు. ఒక్కసారిగా ఆనందరావు, ఒరే ఆనందం దొరికిపోయావు రోయ్, ఇప్పుడు ఏం చెప్పినా నువ్విక వీళ్ళ దగ్గర తన్నులు తినడం తప్ప ఇకేమీ లేదు. అమ్మడు నా నీ చేతులతో నువ్వే నీ కాపురాన్ని కొల్లగొట్టుకుంటున్నావే, అనవసరంగా నగలు మార్చేసి ఇట్టా దొరికిపోయేటట్టు చేసావేంటే అని చెప్పి ఇక ఆనందరావు మనసులో భయపడుతుంటాడు. ఇక సేనాపతి అయితే ఆనందరావుని కొట్టి, నిజం చెప్పు, ఈ నగలెక్కడివి, నువ్వు మా ఇంట్లో కన్నం వేశావు కదా అని అంటుంటే ఇంతలో విశ్వక్, నానా వీడు ఎవరో కాదు ఆ రామరాజుగాడి పెద్ద కొడలే నాన్న అని చెప్పడంతో ఇక సేనాపతి గుర్తు చేసుకుంటాడు. అవును కదా, నువ్వు ఆ రామరాజు పెద్ద కొడలు వాళ్ళ నాన్నవి కదా, అంటే నీకు ఇట్లాంటి దొంగ బుద్ధులున్నాయా, ఇట్లాంటి సంబంధమా ఆ రామరాజు చేసుకుని విర్రవీగుతున్నాడు, పదరా బాగా దొరికావని చెప్పి ఇక సేనాపతి అయితే ఆనందరావు చొక్కా పట్టుకుని బరబర అక్కడికి ఈడ్చుకొస్తాడు. ఒక్కసారిగా సేనాపతి అలా ఆనందరావుని ఈడ్చుకొస్తుంటే ముందుగా ప్రేమ అయితే చూస్తుంది. ప్రేమ గేటు దగ్గరికెళ్ళి, నానా ఏమైంది, ఈయనెందుకు ఇలా తీసుకొస్తున్నావు, ఆయన ఆయన మా వల్లి అక్క వాళ్ళ నాన్నగారు అని. నాన్న మొన్న కూడా అనవసరంగా గొడవ చేసి మా మావయ్య గారి షర్ట్ని నడి రోడ్డు మీద చింపేసి ఆయన బాధపడేలా చేశారు. ఇప్పటికీ ఆయన ఆ రోజు జరిగిన దాని గురించి చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మరొక కొత్త గొడవని సృష్టించకండి, అసలు ఏమైంది అని అంటుంటే, ఏమైందా, వీడు నీ నగలని దొంగతనం చేశాడు అంటే నీ నగలు ఇక్కడున్నాయంటే నా ఇంట్లో ఉన్నది ఏ నగలు, అసలు ఏమైందో ముందు మీ అమ్మని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఇక సేనాపతి లోపలికి వెళ్ళి ప్రేమ వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రేమ వాళ్ళ అమ్మైతే నగల గురించి చెప్పడానికి భయపడుతుంది. ఇక ఇంతలో పక్కన ఉన్న వాళ్ళ నానమ్మ, ఏంట్రా సేనా ప్రతిదానికి ఎందుకంతలా కోపం తెచ్చుకుంటున్నావు అని అంటుంటే, అమ్మా నువ్వాగమ్మా, నీకేం తెలీదు, చెప్పు, నగలు ప్రేమవేనా, మన ఇంట్లో ఉన్న నగలు ప్రేమావా కాదా అని చెప్పి గట్టిగా అడుగుతుంటే ఇక ఇక ప్రేమ వాళ్ళ అమ్మైతే అది నగలు అని అంటుంటే, నిన్ను అడిగితే కాదు చూస్తే సరిపోతుంది అని చెప్పి ఇక సేనాపతి అయితే లోపలికి వెళ్ళి కబోర్డ్లో ఉన్న నగలని బయటికి తీస్తాడు. అందులో నగలు కనిపించకపోవడంతో ఇక సేనాపతి చాలా ఆవేశంగా బయటికి వస్తాడు. ఇక ఆనందరావుని కొట్టి ఏం జరిగిందో చెప్తావా లేదా అని గట్టిగా నిలదీయడంతో ఆనందరావు ఏం చెప్పలేక భయపడుతూ ఉంటాడు. ఇంతలో రామరాజు అలాగే తన కుటుంబం జరుగుతున్న గొడవకి బయటకొస్తారు. ఒక్కసారిగా సేనాపతి కొడుతున్న ఆనందరావుని చూసి ఇక రామరాజు, సేనాపతి చూడు, ఎన్ని రోజులు నన్ను అవమానించో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, కానీ నేనెప్పుడూ నీకు నువ్వేం చేసినా పట్టించుకోలేదు. కానీ ఈరోజు మా వియ్యంకుణ్ణి మా కళ్ళ ముందే కొడుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు అని అంటుంటే, అవునవును మీ వియ్యంకుణ్ణి కొడుతుంటే నీకు బాధగానే ఉంటుంది, కానీ వీడేం చేశాడో తెలిస్తే అప్పుడు ఏం చెప్తావో నాకు కూడా చూడాలని ఉంది అని అంటూ ఉంటే ఇంకా వల్లి అయితే ఆనందరావుని చూసి భయపడుతుంది. ఇక వల్లి, నాన్నారు మీరేంటి ఇక్కడ అని అంటుంటే, ఓ రామా రా, నువ్వు మీ నాన్నకి నగలిచ్చి తాకట్టు పెట్టమన్నావంట కదా, వీడు నగలని తాకట్టు పెట్టడానికి వెళ్ళాడు. అయినా మీకు తాకట్టు పెట్టుకోవాలంటే మీ నగలు తాకట్టు పెట్టుకోవాలి, అంతేగాని నా కూతురు నగల్ని దొంగతనం చేసి ఇలా తాకట్టు పెడతారా అని చెప్పి ఇంకా సేనాపతి అయితే వల్లిని నిలదీయడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ప్రేమ కూడా, నానా ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు నీకు నిజం తెలియక మాట్లాడుతున్నావో లేకపోతే నీ అత్తవారింటిని వెనకేసుకురావడానికి ఇలా మాట్లాడుతున్నావో నాకైతే తెలీదు, కానీ ఆ రోజు నువ్వు నగలు పంపించావు తిరుపతితో, కానీ ఆ నగలు నీవి కాదన్న సంగతి నీకు తెలీదా అని చెప్పి ఇంకా సేనాపతి అయితే ప్రేమని కూడా నిలదీస్తాడు. ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఇక తిరుపతి అయితే, అన్నయ్య నువ్వు కావాలని గొడవ పడుతున్నావు, బావని అవమానించడం కోసం ఇదిగో ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక సేనాపతికి తిరుపతి అంటూ ఉంటే ఇక తిరుపతి మాటలకి సేనాపతి, రే వీళ్ళు నగలు మార్చేశారా, నా కూతురు నగల్ని తీసుకొని దొంగ నగల్ని గిల్టు నగల్ని మా మోహాన కొట్టారు. ఇదంతా ఈ రామరాజుగాడి ప్లానే అయ్యుండొచ్చు. ఎక్కడ వీడు ఆ నగలని తాకట్టు పెడితే అమ్మితే మాకు తెలిసిపోతుందేమోనని ఇలా వాళ్ళ వియ్యంకుణ్ణి ఉపయోగించుకున్నట్టున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు నోటి నుంచి మాట రాదు. సేనా ఏం మాట్లాడుతున్నావు చూడు, నాకు అంత అవసరం లేదు, వద్దనే కదా ఆ రోజు నీ కూతురు నగలు వెనక్కి పంపించేశాను. ఇప్పుడు కావాలని మరొక కొత్త కథని స్టార్ట్ చేశావా అని చెప్పి ఇక రామరాజు అంటుంటే విశ్వక్, అంత అవసరం మాకు లేదు, అని చెప్పి ఇక నగలు తీసుకెళ్లి వేదవతికి చూపిస్తాడు. ఒక్కసారిగా వేదవతి ఆ నగలు చూసి ఇవి ప్రేమ నగలు కదా అని అనడంతో ఇక వల్లి అయితే గజగజ వణుకుతుంది. రామరాజు వేదవతిని చూసి అంటే ఈ నగలు ఆ రోజు నువ్వు అని అంటుంటే, ఏవండి ఆ రోజు మన తిరుపతి ఈ నగలు తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేశాడు, మరి ఈ నగలు అన్నయ్య గారి దగ్గరికి ఎలా వచ్చాయి అని అంటుంటే ఇక ఇంతలో నర్మద నేను చెప్తాను ఎలా వచ్చాయో, ఇదంతా చూస్తుంటే నాకు బాగా అర్థమైంది అక్క. ఆ రోజు నేను ప్రేమ అత్తయ్యతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు చాలా కంగారు పడ్డావు, అంటే నగలు మార్చేశావని ఇప్పుడు అర్థమైంది. తరువాత బాబాయ్ నగలిచ్చి వస్తూ ఉంటే బాబాయ్ గారిని వంద ప్రశ్నలు అడిగావు, వాళ్ళు నగలు చూసుకున్నారా, నగలు చూసి ఏమన్నారు, ఎలా రియాక్ట్ అయ్యారని. ఆ రోజు నా నగల కోసం నువ్వెందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నావని నేను కూడా అడిగాను అని చెప్పి ప్రేమ కూడా ముందుకు రావడంతో ఇక తిరుపతి కూడా అవునవును అవును బావా, ఆ రోజు నగలు తీసుకెళ్ళి అన్నయ్యకిచ్చేసి వస్తుంటే ప్రేమ పడవలసిన టెన్షన్ భయం ఈ అమ్మాయిలో కనిపించింది. ఇంటి కోసం ఈ అమ్మాయి అంతలా ఆలోచిస్తుంది అనుకున్నాను, కానీ ఇలా నగలు మాయం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటుంటే ఇక వేదవతి నగలు మార్చేసి గిల్టు నగలు వాళ్ళకి ఎందుకిచ్చావు? ఇప్పటికీ ఆ కుటుంబానికి మనకి జరుగుతున్న గొడవలన్నీ తెలిసి ఎందుకు ఎందుకు ఈ తప్పు చేశావు అని చెప్పి ఇక వల్లి వల్లిని వేదవతి నిలదీస్తుంది. ఇంతలో అక్కడికి చందు అయితే వస్తాడు. జరిగిందంతా చూసి చందు షాక్ అయిపోతాడు. ఏంటి, ప్రేమ నగలని వల్లి దొంగతనం చేసిందా అని చెప్పి ఇక చందు ఆశ్చర్యపోతుంటే మరొక విషయం ఏంటంటే ఆ నగలని ఎవ్వరికీ తెలియకుండా ఒక బ్యాగ్లో సత్తి ఆనందరావుకిచ్చి పంపిస్తుంది. వాటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకురమ్మని చెప్పినట్టుగా ఇక చందుకి తెలియడంతో ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. అంటే ఎన్ని రోజులు ఈ వల్లి ప్రతి విషయంలోనూ నన్ను ఇలాగే మోసం చేస్తుందా? సేటుకి ఇవ్వాల్సిన డబ్బు కోసం తన నగల్ని తాకట్టు పెట్టి నాకు డబ్బిస్తానని చెప్పింది, కానీ ఇక్కడ ప్రేమ నగల్ని దొంగతనం చేసి వాటిని తాకట్టు పెడుతుందా? అసలు అసలేం జరుగుతుంది? అసలు నిజంగానే వల్లి కుటుంబం నన్ను మోసం చేసిందా? నేను ఆ మోసాన్ని తెలుసుకోలేక వీళ్ళ ఊబిలో పడిపోయానా అని చెప్పి చందు అయితే ఒక్క క్షణం తనకి ఏమీ అర్థం కాదు. ఇక వల్లి అయితే బా అది అని చెప్తుంటే ఇక చందు తట్టుకోలేక వల్లి చెంప చెల్లు మనిపిస్తాడు. ఇక వల్లి చందుని చూసి గజగజ వణుకుతుంది. ఛీ, నోరుమొయ్, ఇన్ని రోజులు నీ గురించి నేను ఆలోచిస్తుంది తప్పనుకున్నాను. ఇంట్లో జరుగుతున్న గొడవలకి నువ్వు కారణం కాదని, నీ అమాయకత్వం వల్ల వాళ్ళు వాళ్ళతో అలా మాట్లాడుతున్నావని అనుకున్నాను. కానీ నువ్వు ఇంట్లోకి కావాలని అడుగు పెట్టావని, ఈ ఇంటిని ముక్కలు చేయాలని చూస్తున్నావని. ఇక చందు అయితే వల్లి మీద చాలా కోపాన్ని చూపిస్తూ ఇక వల్లి మీద విరుచుకుపడతాడు. రామరాజు కూడా, ఏంటమ్మా ఇది, నీకు అంతగా నగలు కావాలని నన్ను అడిగితే నీకు నచ్చిన నగలు నేను కొనిపిచ్చేవాణ్ణి. కానీ ఇలా ప్రేమ నగల్ని కాజేసి ఇలా ఆ ఎదురింటి వాళ్ళ ముందు నన్ను అవమానపరిచేలా చేసుండేదానివి కాదు. నువ్వు నిజంగానే ఈ ఇంటి కోసం అలాగే నా కోసం ఆలోచించుంటే ఇట్లాంటి పొరపాటు చేసేవాడివి కాదు, చేసేదానివి కాదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇంకా వేదవతి, ఏవండి, తను మన కుటుంబ పరువు కోసం ఆలోచించినప్పుడు ప్రేమ నగల్ని కాజేయడం ఏంటండి? ఆయన తన కన్నవాళ్ళు కోటీశ్వరులు కదా, తనకి కావలసిన నగలని తనకిచ్చారు కదా, ఇప్పుడు కొత్తగా ప్రేమ నగల్ని కాజేయడమేంటి? పైగా ఇంత కోటీశ్వరులయ్యుండి అంత పెద్ద బిజినెస్ చేస్తుండి ఇలా దొంగిలించిన నగల్ని నీకిస్తే తాకట్టు పెట్టడానికి నీకు సిగ్గనిపించలేదా అని చెప్పి ఇంకా ఆనందరావుని కూడా వేదవతి చెడమడ తిట్టేస్తుంది. రామరాజైతే వల్లి చేసిన పనికి ఇంకా రామరాజు చాలా పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు తీసుకున్న నిర్ణయంతో వల్లి జీవితంలో ఊహించని మలుపే తిరగబోతుంది. ఇంకా ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.